అందరికీ నమస్కారం. Suprabhatham Official YouTube ఛానల్కు స్వాగతం. నేను ప్రశాంతి చంద్రశేఖర్. ఈరోజు మనం దశరథ మహారాజు యొక్క మూడవ భార్య అయిన kaikeyi గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. కైకేయ రాజ్యపు మహారాజైన అశ్వపతి ఏకైక కుమార్తె kaikeyi. అశ్వపతి రాజు వంశీకులందరూ గొప్ప యుద్ధవీరులు, ముఖ్యంగా మంచి రథసారథులు. కనుకే kaikeyi కూడా యుద్ధ విద్యలతో పాటు రథసారథ్యంలో కూడా ఆరితేరింది. అశ్వపతి రాజు భార్య చాలా కోపిష్టిది మరియు మొండిది. తన ప్రవర్తన నచ్చని మహారాజు kaikeyi చిన్నతనంలోనే తన భార్యను తన తల్లిగారింటికి పంపేశాడు. అప్పటి నుండి తన ఆలనా పాలన చూసింది తన దాసి అయిన మంతర. దశరథ మహారాజు కైకేయిల వివాహానంతరము తన దాసి అయిన మంతరను కూడా తనతో పాటు వెంట పెట్టుకుని తీసుకువెళ్ళింది. ఇది ఇలా ఉండగా ఒకనాడు శంబర అనే రాక్షసుడితో యుద్ధం చేయడానికి దశరథ మహారాజు కైకేయిని వెంట పెట్టుకు తీసుకువెళ్తాడు. అప్పుడు యుద్ధ సమయంలో దశరథ మహారాజు యొక్క రథచక్రం ఇరుసు విరిగిపోతుంది. అది గమనించిన kaikeyi తన ఎడమ చేతి వేలుని ఇరుసుగా మలిచి ఆ రథంని కూలిపోకుండా కాపాడుతుంది. అది చూసిన దశరథ మహారాజు ప్రసన్నుడై ఏవైనా రెండు కోరికలు కోరుకోమని, అవి తప్పగా తీరుస్తానని వరమిస్తాడు కైకేయికి. అప్పుడు kaikeyi సమయం వచ్చినప్పుడు కోరుకుంటానని చెబుతుంది. కొన్ని సంవత్సరాల తరువాత రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు జన్మించి యుక్త వయసుకి వస్తారు. రామ పట్టాభిషేకానికి సమయం ఆసన్నమైంది. అప్పుడు మంతర kaikeyi మనసు చెడగొట్టే ప్రయత్నం చేస్తుంది. మంతర కైకేయికి ఉన్న రెండు వరాలను కోరుకోమని చెబుతుంది. అందులో ఒకటి, మొదటి కోరికగా భరతునికి పట్టాభిషేకం చేయమని, రెండో కోరికగా రాముణ్ణి అరణ్యవాసాలకు పంపమని. ఈ విధంగా kaikeyi కోరిన వరాల వల్ల శ్రీరాముడు అరణ్యాలకెళ్ళడం, సీతమ్మని రావణాసురుడు అపహరించడం, శ్రీరామచంద్రుడు రావణాసురుని చంపి లోక కళ్యాణం చేయడం జరిగింది. దీని ద్వారా మనం నేర్చుకోవాల్సింది, ఎదుటివారి చెప్పుడు మాటలు వినకుండా స్వతహాగా ఓర్పుతో నిర్ణయాలు తీసుకోవాలి. నెక్స్ట్ ఎపిసోడ్లో మరొక పౌరాణిక పాత్రతో మీ ముందుకు వస్తాను. నమస్కారం.